Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi vantillu. ఈరోజు వీడియోలో ప్రసాదానికి దద్దోజనం ఎలా చేయాలో చూద్దామండి. అమ్మవారికి పెట్టే ప్రసాదం అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం ఇలాగా శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని అన్నంలా ఉడికించుకొని ఇలా పక్కకు తీసుకోవాలి. ఈ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ అన్నంలోకి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి గడ్డలా ఉండే పెరుగును కూడా తీసుకోవాలి. పెరుగు కూడా వేసుకొని ఈ అన్నంలో బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి. దీంట్లోకైతే సాల్ట్, పెరుగు వేసుకున్నాను నేను. వేసుకొని ఇలా మొత్తం బాగా కలిసేలా కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకోవాలండి, ముక్కలు తరుక్కొని. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీగా పెట్టుకున్న పెరుగన్నం అయితే ఉంది కదండి, దాంట్లోకి వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి వేసుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇదంతా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ప్రసాదంగా చేసే దద్దోజనం అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.